ఈ లోకంలో డబ్బున్నోడిని చూసి దేవుడు ప్రేమించడు. కులమున్నోడిని చూసి, రంగున్నోడిని చూసి, చదువున్నోడిని చూసి, ఆస్తులున్నోడిని చూసి కాదు ఆయన ఆనందపడేది. కపటం లేని మనసు కలిగినటువంటి వారిని చూసి ప్రభు ఆనందపడతాడు. అందుకని అంటాడు, మనుషుడు మెచ్చుకునేవాడు ధన్యుడు కాదు, కానీ దేవుడు మెచ్చుకునేవాడే ధన్యుడు. హల్లెలూయా. ఎవరంట? దేవుడు మెచ్చుకునేవాడు ధన్యుడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఇప్పుడు నువ్వు దేవుడు మెచ్చుకునేటట్లు బ్రతకాలి. నువ్వు దేవుని మెచ్చుకునేది ఎవరిని మెచ్చుకున్నాడు చెప్పండి? గొర్రెల కాపరులను మెచ్చుకున్నాడు ఆయన. హల్లెలూయా. నీ జ్ఞానిని, తెలివిగలవాడిని, వెండి ఉంది బంగారం ఉందన్న వాళ్ళని ఆ తర్వాత ట్రిప్పులో తీసుకొచ్చాడు. కానీ మొట్టమొదటి కంటి చూపు, ఆ మొట్టమొదటి ప్రభువుని చూసి ఆ భాగ్యం గొర్రెల కాపరులకు దక్కింది. ఈవేళ కూడా చూడండి, చాలామంది దర్శనాలు పొందేది ఎక్కువ పేదరికంలో ఉండి, కష్టాలలో ఉండి, కన్నీటితో ప్రార్థన చేసే వాళ్ళకి బాగా దర్శనాలు వస్తాయి. ఎందుకు వస్తాయనంటే, పిచ్చిదానా నీకు డబ్బులు లేవని ఏడుస్తున్నావు ఏంటి, నేనున్నాను కదా కూతురా, ఒరి తెలివి తక్కువడా కొడుకా, నీకు ఎవరు లేరనుకుని కన్నీరు విడుస్తున్నావా, నేనున్నాను కదా అని బీదవాళ్ళకి దరిద్రులకే ఎక్కువ దర్శనాలు వస్తాయి, దేవుని ప్రత్యక్షతలు కనపడతాయి. కానీ పాపం వాళ్ళు రాత్రే నాకు దేవుడు కనపడ్డాడమ్మా అంటే వాళ్ళ మాట ఎవడ వినడు. ఎందుకనంటే వాళ్ళ మాట వినగలిగే స్థాయిలో పాపం వాళ్ళ ఆర్థిక పరిస్థితి లేదు, వాళ్ళ ఎడ్యుకేషన్ స్థాయి లేదు. అదే కనుక దేవుణ్ణి చూడకపోయినా, దర్శనాన్ని చూడకపోయినా, కళను పొందకపోయినా, ప్రత్యక్షత లేకపోయినా, ఎవడన్నా బాగా ధనవంతుడు కనుక నుంచుని అబద్ధం చెప్పినా సరే, అమ్మో దేవుడు అంట ఆయనతో మాట్లాడాడంట, మామతో మాట్లాడాడంట అని అని అంటారు. నిజంగా మాట్లాడిన ప్రక్కన పెడతారు. జాగ్రత్త, గొర్రెల కాపరులకు దేవుడు ప్రత్యక్షమయ్యాడు దూతల ద్వారా. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. రేపల్లెలో డిసెంబర్ నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Repalle, Bapatla జిల్లా.
ఆత్మకూరులో డిసెంబర్ నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. ఒంగోలులో డిసెంబర్ ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో డిసెంబర్ తొమ్మిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో డిసెంబర్ పదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో డిసెంబర్ పదకొండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ దగ్గర, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
Addada లో డిసెంబర్ పద్నాలుగవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
తాడేపల్లిగూడెంలో డిసెంబర్ పదిహేనవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
మాచర్లలో డిసెంబర్ పదహారవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
విశాఖపట్టణంలో డిసెంబర్ పదహారవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్టణం.
గుంతకల్లులో పదిహేడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
కాకినాడలో డిసెంబర్ పదిహేడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Mohammed Ali street, Gandhinagar, house of prayer church road, Kakinada. ఆదోనిలో December పద్దెనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
నర్సరావుపేటలో డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
పెద్ద డోర్నాలలో డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, కర్నూలు రోడ్, పోస్టాఫీస్ వెనుక, పెద్ద డోర్నాల.
పాలకొల్లులో డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. వినుకొండలో డిసెంబర్ ఇరవైవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
గుంటూరులో డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
రాజమండ్రిలో డిసెంబర్ ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో డిసెంబర్ ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, old town, Anantapuram. ఏలూరులో డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrigagudem centre, Eluru.
Karuna గారు వీరు సజ్జవారిపాలెం నుంచి రావడం జరిగింది. నాలుగు నెలలుగా వీరు ఇక్కడికి నడిపించబడుతూ వస్తూ ఉన్నారు. అయితే దైవజనులు Kreesthu rayabari గారి చేత తైలములతో అభిషేకించబడి వారు ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలాన్ని భుజించి తైలం పట్టుకుని వెళ్ళి విశ్వాసంతో మరి తన ఇంటి చుట్టూ కూడా పోసుకోవడం. ఇంకా తనకున్న పెద్దల్లుడు గారైతే బొంబాయిలో ఆయన వర్క్ చేస్తూ ఉంటారు. ఆ వారికి ఒక బిల్లు రావాల్సి ఉంది, పదమూడు లక్షల డబ్బులు రావాల్సి ఉంది చేసిన పని నిమిత్తమై. అవి రావాలనైనా ఆ విషయంలో సహాయం చేయనైనా, అలాగే నా చిన్నల్లుడికి జాబు రావాలి, ఇదిగో నేను మీ పని కొరకు ఒక టీవీ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నానని చెప్పేసి ఈ సహోదరి సువార్త పని నిమిత్తమై దేవుని సువార్త మరి టీవీ మాధ్యమం ద్వారా అందించడం కొరకు ఒక ఐదు వేలు ప్రత్యేక కానుక తీసుకుని వచ్చి దైవజనులకు ఇచ్చి దైవజనులు Kreesthu rayabari గారికి చెప్పారు ప్రార్థన చేయండి అని. అయితే టీవీ పరిచర్యకి ఎప్పుడైతే వీరు ఇచ్చారో దైవజనులు వీరి కొరకు ప్రార్థన చేయగా ఆ మరుసటి నెలలోనే వీళ్ళ చిన్నల్లుడికి మంచి జాబు వచ్చింది. తన పెద్దల్లుడికి రావాల్సినటువంటి ఆ పదమూడు లక్షల రూపాయలు ధనము కూడా అతని చేతికి అందేలా దేవుడు సహాయం చేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.